Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను ఒక ఫ్రాంక్ వీడియో చేయాలనుకుంటున్నాను. అది మా అక్క ఫోన్ మా అక్కకి ఫోన్ చేసి మాకు హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ అవుతుంది అక్క, మేము రాబోతున్నామని చెప్పి చేద్దామని అనుకుంటున్నాను. మరి మా అక్క రియాక్షన్ ఎలా ఉంటుందో చూడండి. వీడియో కోసం అయితే చాలా కష్టపడ్డాను, లాస్ట్ వరకు చూడండి, వీడియో చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి, సరేనా? సో ఇది వచ్చేసి చిన్న ఫోను మా బావది, అందులో సిమ్ నా ఫోన్ అయితే వీడియో తీస్తున్నాను. సో ఆ సిమ్ అయితే ఇందులో వేసాను, చూడాలి ఏమంటుందో.
హలో
హలో హలో,
ఏం చేస్తారు?
ఏం లేదు, మీరేం చెప్తారు?
ఈయన ఉండాలి కాడ
అవునా, తిన్నావా అన్నం?
తిందాం.
ఫోన్ చేసినావు ఇంటికి?
నేను ఫోన్ చేసినా వాళ్ళు ఫోన్ చేసినా ఒకటే తిడతారు. వాళ్ళు ఫోన్ చేసినా ఒకటే తిడతారు.
ఎందుకు
రా రా వద్దు అర్థం చిత్త పోతానికే బాగా చేస్తారు అని తిడతారు.
పోకపోయినావు మరి ఒక్క పూట?
పోకపోతే అంటే ఇవాళ చెప్తాను నిన్ననేమో సరే పాపం.
వినబడుతుంది కానీ సౌండ్ తక్కువ వస్తుంది. ఫోను చిన్న ఫోన్ అన్నట్టు. నా ఫోను గ్లాస్ ఎప్పిత్తానికి తీసుకువేండు. హలో, నా ఫోను గ్లాస్ ఎప్పిత్తానికి బయటికి తీసుకువేండు. నేను ఇలా సిమ్ వేసినా ఇది చక్కగా అర్థమవుతలే. ఏడికి? అవునా, నీదే వినబడతలేదుగా. వీడేడుకో రమ్మంటాడు, ఏడికిరా? ఏంటిది? హలో,
ఆ, వీళ్ళు వచ్చి కాయలు వేస్తారు.
అయితే ఈయనకి హైదరాబాద్కి పోస్టింగ్ వచ్చింది,
ఎప్పుడు?
ఇప్పుడే వచ్చింది.
ఆ?
హైదరాబాద్కి పోస్టింగ్ వచ్చిందని పేరు వచ్చింది.
ఆ.
వస్తాం కావచ్చు ఈ వారం రోజులల్లా.
అంతేనా? అంటే మరి ఎన్ని రోజులు ఉండాలి ఆడ?
మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాలా? ఇంకా మంచిదే.
కాకపోతే ఇప్పుడు ఈ సామాన్లన్నీ తీసుకురావాలి ఇంటికి.
ఆ.
ఈ యాభై వేలు కావాలి.
అయితే అయింది కానీ దగ్గర మంచిగా మంచిది.
అదే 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 యాభై వేలు ఎవరిని అడగాలి ఈ వారం రోజులల్లా అని చూస్తాండు ఆయన.
అదే కానీ కొంచెం ముందు పడితే అయిపో.
ఎందుకు?
ఇటు వద్దురు, మీరు పండుగ వద్దురు కాదు, ముందు పడితే మీ ఊళ్ళో పండుగ వద్దురు కాదు, కొద్దిగా ముందు పడితే.
అదే అదే ఎందుకు వాడేస్తాను రా పట్టు.
ఆ?
వీడు చిన్నోడు.
హలో, ఏంటి?
వీడు చిన్నోడు సామాన్లన్నీ వాడేస్తాండు.
నీ ఫోన్ ఎందుకు పలిగింది మరి అన్నావు?
పలగలేదు, వేయించుకొత్తాని వేయండు. ఇవి లూక కిందెత్తాలని మామూలుది ఉంటుంది కదా, అది వేయించుకొత్తానని ఫోన్ తీసుకుపోయిండు.
ఆహా. ఆహా.
అదే ఇక
చెప్పు.
ఇక అదే ఈ వారం రోజులలో వస్తామేమో అనుకుంటాను.
మంచి పని అయింది.
చాలా మందికి వస్తుంది.
ఆగు, ఆగు, కొద్దిగా ఆగు.
అక్క డైలీ కూరగాయలు అమ్ముతుంది, కానీ ఇలా నేను ఫ్రాంక్ చేయడం నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మేము అక్కడికి వెళ్తామని వాళ్ళు ఆశగా అనుకుంటారు కదా. సో నేను ఇలా ఎందుకు చెప్పానని చాలాసేపు బాధపడ్డాను. మళ్ళీ మా బావ డ్యూటీకి వచ్చిన తర్వాత వెంటనే ఫోన్ చేసి చెప్పాలనుకున్నాను. ఇప్పుడే చెప్పేదాన్ని, కానీ మా చిన్నోడు అసలు సపోర్ట్ చేయట్లేదు. ఎందుకంటే సిమ్ము మార్చిందులో వేయాలి కదా, అందుకే మా బావ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. బావ లంచ్ టైంలో ఇప్పుడే అన్నం తినడానికి వచ్చాడు. తను తినడం అయిపోగానే నేను వీడియో స్టార్ట్ చేస్తున్నాను.
ఉన్నదా ఇంకా?
ఎవడో ఒకడు వస్తూనే.
ఇంతసేపు హైదరాబాద్కి పోస్టింగ్ వచ్చిందని చెప్పిన కదా, అదంత ఉత్తిదే.
ఆ. వామ్మో, నువ్వైతే మంచిదే. నేను నిజంగానే అనుకున్నా.
అంటే వేరేటోళ్ళకి వచ్చింది ఇక్కడ.
ఆ, మీ పేరు కూడా వచ్చిందట ఇక.
ఏ రాలే, అట్లా ఉత్తిగా అన్నా.
ఆ.
సరే ఫోన్ చేసిల్లా అన్న ఇట్లా మళ్ళా ఇదే చెప్దామని చేసిన. సరే సాయంత్రం చేస్తాను.